హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చి mutton dum biryani చేస్తున్నానండి. అందరికీ ఎంతో ఇష్టమైన మటన్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ప్రతి ఒక్కరికి, పిల్లలకి, పెద్దలకి అందరికీ ఇష్టమే. అందులోనూ mutton dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి biryani మసాలా కోసం మనం ఇటువంటి ఒక బాండీని పెట్టుకున్నానండి. ఇందులోకి ఏమేమి వేసుకోవాలో చూద్దాం రండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు. నేను చెప్పేది 1.25 కిలో మటన్కి అండి. 1.25 కిలో మటన్కి 1 కిలో రైస్ వేసి చేస్తాను, బాస్మతి రైసు. ఇప్పుడు వచ్చేసి మనము 2 టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకుంటున్నా, 1 టీ స్పూను జీలకర్ర, 1 టీ స్పూను మిరియాలు, 2 biryani ఆకులు తీసుకున్నానండి. కొంచెము రాతి పువ్వు, 2 అనాస పువ్వులు అండి, జాపత్రి కొంచెము, ఇది జాజికాయ. ఈ జాజికాయ ఎక్కువ వేసుకున్నామంటే ఘాట్ ఎక్కువ ఉంటుందండి, బాగుండదు మళ్ళీ బిర్యానీలో ఘాట్ ఎక్కువ అవుతుంది. షాయి జీరా 1 టీ స్పూన్ మైన, మరాఠీ మొగ్గ, ఒక 4 యాలకులు. ఇవి అండి మన మసాలా దినుసులు. వీటిని మనము అన్ని దానిలను డ్రై రోస్ట్ చేసుకుందాము. అన్నీ ఒకేసారి వేసేసుకుందామండి. వేసుకొని మాడిపోకుండా మంచిగా బాగా వేయించుకోండి. ఈ biryani మసాలా మనము ఎక్కువైనా కొట్టి పెట్టుకొని ఎక్కువ క్వాంటిటీలో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడన్నా రెడీగా పెట్టుకుంటే biryani తొందరగా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పటికప్పుడు అట్లే చేసుకుంటానండి. ఇది మాత్రం నేను 1.25 కిలో మటన్కి సరిపోయే biryani మసాలా అండి. ఈ biryani మసాలాను సిద్ధం చేసుకొని ఆనియన్స్ ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలండి. అది ఎలా కట్ చేసుకోవాలో, ఆనియన్స్ ఎలా వేయించుకోవాలో కూడా చూపిస్తాను. ముందు మనం మసాలా పొడి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మళ్ళీ అంతా కలిపి పెట్టేది చూపిస్తాను. ఇది 1 అవర్ అట్లా నేను కలిపి పెట్టుకుంటానండి బిర్యానీకి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను.
వేగిపోయాయండి. ఇప్పుడు మనము ఇది పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుందాము. అంతలోపు మనము ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి ఇట్లాంటి ఒక బాండి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసి పెట్టుకుందాము. ఆనియన్స్ వేగడానికి సరిపడా. మళ్ళీ ఈ ఆయిల్ని మనము బిర్యానీలోకి వాడుకోవచ్చండి, ఏం వేస్ట్ కాదు. ఆనియన్స్ వేగడానికి సరిపడా ఆయిల్ వేసి పెట్టుకున్నాను. కొంచెము మంటను సిమ్లో పెట్టుకొని పెట్టుకున్నాను. అంతలోపు ఆనియన్స్ కట్ చేసుకుందాము. ఇవి బ్రౌన్ ఆనియన్స్ కట్ చేసేదానికి, డ్రై ఆనియన్స్ కట్ చేసేదానికి ఇది ఇటువంటిది మనము చిప్స్ పట్టుకుంటాం కదా, పొటాటో చిప్స్, ఆ సైడు మనము చేసుకుంటే గిన బాగా సన్నగా వస్తాయండి. మనం వేయించుకున్నా కూడా బాగా వస్తాయి. ఇట్లా ఒక 3 పెద్దవి ఆనియన్స్ తీసి కట్ చేసి పెట్టుకున్నాను, పొట్టు తీసి నీట్గా మధ్యకి. ఇప్పుడు మనము వీటిని ఎలా తరుక్కుందామో చూద్దాము. అన్నీ ఇలా చేసుకుంటే సన్నగా వస్తాయండి. చూసారా ఇట్లా సన్నగా పడతాయి. అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకుంటానండి. చూడండి, ఇట్లా నీట్గా మనము బాగా వస్తాయి. దాంతో చేసుకుంటే మనము కట్టర్తో కానీ కత్తిపీటతో కానీ ఇట్లా చేసుకోవాలంటే రావండి ఇంత సన్నగా. చూడండి, అన్నీ బాగా సమంగా వచ్చినాయి. ఇప్పుడు వీటిని మనము వేయించుకుందామండి. చూడండి, ఆయిల్ కాగింది. మనం ఒకేసారి వేసేసుకోవచ్చు. కొంచెము వేగేదానికి సాల్ట్ వేసుకుంటున్నా. మంటను హైలోనే పెట్టండి ఫస్ట్. మీడియంలో పెడితే మనకి ఆనియన్స్లో నుంచి నీళ్ళు ఊరుతాయి. మనం అంతలోపు ఈ మసాలా అంతా మనం వేయించి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్కి, ఇది మిక్సీలో వేసుకొని వస్తానండి. చూడండి, మసాలా వేసుకొని వచ్చాను మిక్సీకి. మసాలా పౌడరు, biryani మసాలా. ఆనియన్స్ కూడా వేగుతున్నాయి.
చూడండి, ఆనియన్స్ ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఒక 2 నిమిషాలు ఉంటే వేగుతాయి. చూడండి ఎంత బాగా సన్నగా వచ్చినాయో ఆనియన్స్. మీరు చిప్స్ పట్టే దాంట్లో పట్టినారంటే అయినా బాగా ఇట్లా వస్తాయండి. కట్టర్తో అయితే ఇంత సన్నగా రావు. వెజిటబుల్ కట్టర్ కానీ కత్తిపీటతో కానీ ఇంత సన్నంగా రావండి. మీరు ఎప్పుడైనా బ్రౌన్ ఆనియన్స్ మాత్రం అట్లే చేసుకోండి, తక్కువ ఆయిల్లోనే బాగా. మనం ఈ ఆయిల్ మళ్ళీ వేస్ట్ ఏం కాదండి. ఇప్పుడు మనము బిర్యానీలోకి అంతా కలుపుకుంటాం కదా, అందులోకి వాడుకోవచ్చు. వేగిపోయినాయండి, స్టవ్ ఆపుకుంటున్నా. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. ఇవి చల్లారేలోపు బాగా క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు మెత్తగా ఉంటాయి, కొంచెం చల్లారేలోపు క్రిస్పీగా అవుతాయి. లాస్ట్లో ఉన్నా కూడా మనం ఎట్లయినా బిర్యానీలోకి వేసేదే కదా, ఏం కాదండి. ఇప్పుడు మనం అంతా మసాలా biryani ముక్కలకి ఎంత పట్టించి పెట్టుకుందామండి. ఇప్పుడు మనము మటన్ని biryani కోసం కలిపి పెట్టేదానికి ఇటువంటి ఒక గిన్నె తీసుకున్నామండి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. అందుకు 1.25 కిలో మటన్ తీసుకున్నానండి. ఈ సైజులో కట్ చేయించుకొని వచ్చినారండి. మరి చాలా పెద్ద సైజు కాదు, మరి చిన్న సైజు కాదు, బాగానే ఉన్నాయి. ఇవి బాగా నీట్గా 3-4 సార్లు కడిగి లాస్ట్లో నిమ్మరసం కొంచెము సాల్ట్ వేసి నీట్గా కడిగి పెట్టుకున్నానండి పక్కన. ఇప్పుడు ముందుగా మనం ఇందులో మసాలానంతా వేసుకుందాము. 1.25 కిలోకి సరిపోయేమైనా చెప్తున్నానండి నేను మసాలా. ఒక 2 నుంచి 3 టీ స్పూన్లమైన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. biryani లేకి సరిపడా. మళ్ళీ మనం రైస్లో వేసి సాల్ట్ ఉడికించుకుంటాం కదా, ఈ కర్రీకి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఒక 3 టీ స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాను. మనం అందులో కూడా మసాలా ఘాటు అది ఎంత ఉంది కదా, ఇప్పుడు దీనికి సరిపోయిన కారం, పచ్చిమిర్చి అవన్నీ ఉన్నాయి కదా, 2 టీ స్పూన్లు ఇది మామూలుగా మిరపకాయలు ఇంట్లో ఆడించుకునే కారం వేసానండి. తర్వాత కొంచెం కలర్ బాగుండేదానికని 1 టీ స్పూన్ మైన 3 మ్యాంగోస్ మిర్చి పొడి వేసానండి. ఇది బాగా కలర్ అందుకు బాగా రెడ్గా కనిపిస్తుంది, ఎక్కువ కారం ఉండదండి. 1 టీ స్పూన్ మైన పసుపు. మనము మసాలా కొట్టి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా పౌడరు. ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటున్నా. ఇందులో కొంచెం కసూరి మేతిని కొంచెము హీట్ చేసి పెట్టుకుంటున్నానండి, మర్చిపోయాను. ఇప్పుడు పుదీనా వేసుకుంటున్నానండి సరిపడా. కొత్తిమీరను ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఒక గుప్పెడమైన కొత్తిమీర వేసుకున్నాను. 1.5 నిమ్మకాయమైన నిమ్మరసం వేసుకుంటున్నానండి.
ఇందాక కసూరి మేతిని కొంచెం వేడి హీట్ చేసి పెట్టుకున్నానండి. బాగా చూడండి, కసూరి మేతి వేసుకోవాలి. కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటున్నా. ఇవి మళ్ళీ బిర్యానీకి పైన వేసుకుంటాం కదా, దానికోసం అని తీసి పెట్టాను. తర్వాత ఒక కప్పుమైన పెరుగు వేసుకుంటున్నానండి. కొంచెం బాగా పెరుగును కూడా కొంచెం అట్లా గరిటెతో బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ మనము ఇప్పుడు ఇందులో బ్రౌన్ ఆనియన్స్ వేయించి పెట్టినాం కదా, ఈ ఆయిల్ని వేసేసుకుంటున్నా. ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్లమైన నెయ్యి వేసుకుంటున్నానండి. మళ్ళీ రైస్ పైన వేయాలి కదా, వేసి ఈ మసాలానంతా బాగా కలుపుకోవాలండి. పచ్చిమిర్చి అందుకుంది, అందులో మిరియాలు కూడా ఉన్నాయా, అందుకు సరిపోతుందండి కారం కూడా. చూడండి, మసాలా అంతా బాగా కలిపి పెట్టుకున్నా నీట్గా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి 1 అవర్ తర్వాత మళ్ళీ చేద్దామని. అంతలోపు మనము బాస్మతి రైస్ని బిర్యానీకి నానబెట్టి పెట్టుకుంటాను. ఇప్పుడు మనం ఇది మటన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా బిర్యానీకి, ఇది ఇప్పుడు కుక్కర్లో వేసుకుందామండి. స్టవ్ మీద ఎలాంటి కుక్కర్ పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. మళ్ళీ రైస్లో నెయ్యి వేసుకుంటాం కదా, ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ మటన్ని వేసేసుకుందాము. మటన్ను కాసేపు మనము వేయించుకొని తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఇది 80% అట్లా కుక్ కావాలి. మళ్ళీ వాటర్ అంతా ఊరుతుంది కదా, మళ్ళీ కాసేపు వాటర్ పోయేంత వరకు పెట్టుకోవాలి. ఇందులో పెరుగు అందుకు వేసినాం కదా, ఈ వాటర్తోనే ఉడికిపోతుంది మటను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుంటున్నానండి. మూత పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ అట్లా రాణించుకొని చూద్దాము. ఒకేసారి ఎక్కువ పెట్టినామంటే మళ్ళీ మెత్తగా అయితే కష్టం కదా, చూసుకొని మళ్ళీ ఉడక్కోకుంటే పెట్టుకోవచ్చు. ఇప్పుడు 4-5 విజిల్స్ రాణించుకుందాము. ఇప్పుడు పక్కన పెట్టుకుంటున్నానండి వేరే స్టవ్ పైన. అంతలోపు మనము రైస్ని ఉడికించుకుందాము. ఆల్రెడీ నేను నీళ్ళు పోసి పెట్టుకున్నానండి, స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. నీళ్ళు తీసుకున్నాను. ఇందులో biryani ఆకులు, దీంతో కొంచెం రాతి పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులను అట్లా కొంచెం కొట్టి వేసుకుంటున్నానండి. షాయి జీరా వేసుకుంటున్నాను. కొంచెం పుదీనా ఫ్లేవర్ కోసం, రైస్కి పడుతుంది కదా, కొంచెం కొత్తిమీర. మనం రైస్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నామండి, రైస్ ఎక్కువ ఉంది కదా. కొంచెం ఆయిల్ వేసుకుందామండి, రైస్ పొడి పొడిగా వచ్చేదానికి. వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. చూడండి, వాటర్ మరుగుతుంది. మనము బియ్యం వేసేసుకుందాము. కొద్దిసేపు ఉడికించుకుందామండి. రైస్ని వేరే స్టవ్ పైకి పెట్టుకుంటున్నానండి. అంతలోపు ఇది బిర్యానీకి మనమంతా పెట్టేసుకుందాము స్టవ్ మీద మటన్ అంతా. చూడండి, ఉడికింది. ఇప్పుడు మనము ఇందులో రైస్ని వేసేసుకుందాము. రైస్ కూడా 90% ఉడికిందండి. ఇప్పుడు ఒక లేయర్ అయింది కదా. ఇప్పుడు మనము కొంచెము పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, నిమ్మరసం ఉంది కదా, మనం కొంచెం నిమ్మరసం తీసుకున్నామండి. నిమ్మరసాన్ని మళ్ళీ ఇంకొక లేయర్ వేయాలి. ఇప్పుడు నేను ఫస్ట్ కూరలోది గ్రేవీ తీసినా కదా, ఆ గ్రేవీని కొంచెం వేసుకుంటున్నా. వేసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ వేసేసుకోవాలి. రైస్ని వేసేసుకున్నాం అంతా. ఇప్పుడు మళ్ళీ కూరలోది కొంచెం గ్రేవీ తీసుకున్నాం కదా, అది వేసేసుకోండి. రైస్ని బాగా సమంగా వేసేసుకోండి. ఇప్పుడు మిగతాది పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం నిమ్మరసము, మనం నెయ్యి వేసుకోవాలండి లాస్ట్లో. మనం 3-4 టీ స్పూన్లమైన నెయ్యి వేసేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టేసుకున్నామండి. ఇప్పుడు మనం డైరెక్ట్ పెట్టకుండా జొన్న రొట్టెలు కాల్చేది ఒకటి పెనం పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మనము హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇది దానిపైన పెట్టుకోవాలి. ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ ఒక మీడియంలో పెట్టుకోవాలి. సిమ్లో కానీ అట్లా పెట్టుకోండి. దీనికి ఎటువంటి గోధుమ పిండి కూడా ఏం అవసరం లేదండి. ఒకటి బరువు పెట్టుకుంటున్నాను నేను, ఇట్లా రోలు ఇట్లాంటిది బరువు పెట్టుకుంటున్నాను. ఇంకా పక్కకు అసలు పోదండి. మళ్ళీ రెడీ అయినాక చూపిస్తాను. 10 నిమిషాలు అయిందండి. ఆఫ్ చేసి ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు పట్టిందండి. ఎక్కువ కదా biryani, అందుకు. చూడండి, మూత తీసేస్తాను. గుమగుమలాడే mutton dum biryani రెడీ అయిందండి. చూడండి, పొడి పొడిగా ఉంది.
బాగా ఉడికిపోయినాయి ముక్కలు కూడా చూడండి. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. గుమగుమలాడే mutton dum biryani రెడీ అయిందండి. mutton dum biryani చాలా బాగా వచ్చిందండి. సేమ్ నేను చెప్పిన కొలతలతోనే మీరు కూడా ఒకసారి చేసి మీకు ఎలా కుదిరిందో నాకు చెప్పండి కామెంట్ రూపంలో. చాలా బాగా కుదిరిందండి. బియ్యం కూడా బాగా కరెక్ట్ సరిపోయింది, రైస్ కూడా బాగా కరెక్ట్గా ఉడికింది, బాగా వచ్చిందండి చాలా బాగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తుంటే అయినా సబ్‌స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ అందుతుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.